మీరు చూస్తే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం నంబర్ 1గా నిలబడుతుంది. మేము MOUల పైన కూడా సంతకాలు పెట్టట్లే, మేము టైం వేస్ట్ అంటున్నాం, మేము ఇమీడియట్గా ఎగ్జిక్యూషన్కి వెళ్తున్నాం. ఆర్సెలర్ మిత్తల్తో ఇప్పటికి మాకు MOU లేదు, ఆంధ్ర రాష్ట్రానికి MOU లేదు, బట్ ఫౌండేషన్ నవంబర్లో చేస్తున్నాం. టీసీఎస్ కూడా MOU లేదు, but we are starting the centre in November. MOUలు పిచ్చి కాదు, Execution, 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 సింగిల్ ఫోకస్తో మేము పనిచేస్తున్నాం. చాలామంది గతంలో అడిగారు, దావోస్కి వెళ్ళారు, పక్క రాష్ట్రాలు MOUలు చేశారు, మీరేం చేశారు? ఫాలోఅప్లు జరుగుతాయి. దావోస్లో గూగుల్ క్లౌడ్ CEO Kurian గారిని గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ కలుస్తాం జరిగింది. ఫాలోఅప్ మీటింగ్ చేసి ఎంతవరకు వచ్చింది అన్నీ డిస్కస్ చేసాం. మొన్న టాటా సన్స్ చైర్మన్ చంద్ర గారు నేను బాంబేలో కలిసినప్పుడు నేనే స్వయంగా స్టేటస్ అప్డేట్ ఇచ్చా. టాటా గ్రూప్ కంపెనీ ప్రాజెక్ట్స్ అన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఏంటి, ఒక్కొక్క ప్రాజెక్ట్ ఏ స్టేటస్లో ఉంది, ఎక్కడ గ్యాప్ ఉంది, గ్యాప్ ఆంధ్ర రాష్ట్రం సైడ్ ఉందా, టాటా గ్రూప్ సైడ్ ఉందా, ఓపెన్గా డిస్కస్ చేసాం. ఇట్లా చాలా పాజిటివ్గా, చాలా ప్రోయాక్టివ్గా మేము ముందరగలుగుతాం.